హలో హాయ్ అండి, welcome to my channel. నేను దుబాయ్లో మీ తెలుగు అమ్మాయిని. ఈరోజు మా మేడంతో కలిపి, మా మేడము నేను ఇద్దరం కలిసి దుబాయ్లో డ్రాగన్ మాల్ అంట, మాల్కి తీసుకెళ్ళింది ఈరోజు. అక్కడికి వెళ్ళి చూస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయండి. మేడం ఇండియా వెళ్తుందని చెప్పి షాపింగ్కు తీసుకెళ్ళింది అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి. చూడండి, హౌస్కి సంబంధించిన లైట్స్ కానీ, అలాగే మనం హెయిర్స్ ఉంటాయి కదా జుట్టుకి, ఏ స్టైల్లో కావాలంటే ఆ స్టైల్లో ఎంత బాగున్నాయండి. నేనైతే ప్రైస్ అయితే అడగలేదు, కానీ ఈసారి ఎప్పుడన్నా మా ఫ్రెండ్స్తో కలిపి వెళ్ళినప్పుడు మంచిగా వీడియో తీస్తాను. అలాగే మా మేడం వాళ్ళ పిల్లలకి, వాళ్ళ అన్న పిల్లలకి అందరికీ బట్టలు తీసుకునింది. 100 దరమ్స్కి 3 పీసెస్ వస్తాయని చెప్పినారు వాళ్ళు, అందుకని 6 పీసెస్ తీసుకునింది. అలాగే వాళ్ళ పాప బర్త్డే అని చెప్పి గౌన్ తీసుకోవడానికి వెళ్ళింది. అక్కడైతే ఎంట్రీ లేదు వీడియో తీయడానికి, అందుకే తీయలేదు. కానీ సూపర్ ఉందండి గౌను. గౌన్ వచ్చి 50 దరమ్స్ పడింది అనమాట ఇక్కడ. అలాగే చూడండి, పీస్ మిఠాయి అండ్ పాప్కార్న్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. చాలా అంటే చాలా బాగుంది. పైన అయితే చాలా క్యూట్గా ఉంటుంది, పైన గొడుగులాగా ఉంటుంది. సన్ అనేది కొంచెం కింద పడుతూ చాలా అంటే చాలా బాగుంది ఏరియా. అలాగే ఇవి అంటే బెడ్షీట్లు అండి. మనం బెడ్షీట్లు మనము ఇక్కడ ఇది వచ్చి 100 దరమ్స్, మన ఇంటికాడ అయితే 2000 పైన పడుతుంది అనమాట. అలాగే ఇవి వచ్చి అవి మన ఇంటికి హౌస్కి తగిలించుకుంటాం కదా అద్దాలు, ఎంత క్యూట్గా ఉన్నాయి అవి కూడా. చిన్న చిన్న బొమ్మలు, బొట్టులో కూర్చొని బొమ్మలు కూడా చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో, చాలా క్యూట్గా ఉన్నాయి కదా. అలాగే చిన్న పిల్లలకి షూస్, అలా మా మేడం వాళ్ళ అన్న కొడుకు చిన్న బాబు పుట్టాడని చెప్పి షూస్లు అవన్నీ తీసుకునింది అనమాట. మొత్తానికి అయితే షాపింగ్ అయిపోయింది, వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. బాయ్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి.